చేగుంట మండల కేంద్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో చదువుకుంటున్న చిన్నారులకు ప్రముఖ సంఘ సేవకుడు అయిత పరంజ్యోతి తన చిన్న కుమారుడు కార్తికేయ, చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా చిన్నారులకు కుర్చీలు మరియు టేబుల్ అందజేశారు. ఈ సందర్భంగా అయిత పరంజ్యోతి, వడ్ల నవీన్ కుమార్లు మాట్లాడుతూ చిన్నపిల్లలు వారి ఆనందం, చిరునవ్వులే మనకు ఆశీర్వాదాలని, వారి కోసం ఎంత చేసినా తక్కువేనన్నారు. చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, మున్ముందు మరిన్ని సేవలు అందిస్తామన్నారు. వడ్ల నవీన్ కుమార్, అయిత కార్తికేయ పుట్టినరోజు సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల్లో చదువుకున్న చిన్నారులకు కుర్చీలు ఇవ్వడం చాలా సంతోషకరమని అంగన్వాడీ టీచర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ అయిత వెంకటలక్ష్మి రఘురాములు, అయిత పరంజ్యోతి, వడ్ల నవీన్ కుమార్, సంధ్యారాణి, అంగన్వాడీ టీచర్లు రేణుక, వాణి, సుగుణ, పద్మ, ఆయాలు జ్యోతి, సంతోషమ్మ, అమాలి సంఘం అధ్యక్షులు వెంకటేష్, ఎగ్గడి శేఖర్, కార్తికేయ, బన్నీ, బంటి, రామలింగం, రఘురాములు, సిద్ధిరాములు, స్టాలిన్, నర్సింగ్లు, విష్ణు, సోమరాజు, పండు, వికాస్, చేతన్, శ్రీలేఖ, ఆయాలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భము ఏంటంటే, ఈరోజు మా చిన్నబ్బాయి కార్తికేయ జన్మదినం, అలాగే మా తమ్ముడు నవీన్ కుమార్ ఇద్దరి బర్త్డే ఉన్న కారణంగా ఈ అంగన్వాడీ స్కూల్లో ఉన్న చిన్నపిల్లలందరూ కూడా చిన్నారులకు ఈ చిన్న కానుక ఇద్దామనే ఆలోచనతోని ఈ బహుమతి ప్రదానం చేశాము. అలాగే ఈ చిన్నారుల చిరునవ్వులే మనకు ఆశీర్వాదాలే ఉండాలి. వీళ్ళిద్దరు కూడా ఈ చిన్నారుల నవ్వులతోని, ఈ చిరునవ్వులతో, వీళ్ళకి ఆశీర్వాదంతో వీళ్ళు మంచి ఎదిగి భవిష్యత్తులో వీళ్ళిద్దరు కూడా ప్రయోజకులై మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇద్దరు కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఈ ఇద్దరి పుట్టినరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన.